నా పేరు ఫరీన్ సుల్తానా. నేను బీవీ నగర్ నుంచి వచ్చాను. మా ఇంట్లో పనిచేసే లక్ష్మి వాళ్ళ ఆయన భర్త అంకయ్య. సో అంకయ్య శివాచారి అనే అతని వద్ద సబ్ కాంట్రాక్ట్ తీసుకునేసి వర్క్ అనేది చేస్తున్నారు. సో శివాచారి ఈ కరోనా టైంలో వీళ్ళకి పేమెంట్ సరిగ్గా ఇవ్వకుండా వీళ్ళని ఇబ్బంది పెట్టడం జరిగింది. ఈ కరోనా సందర్భంగా వీళ్ళు పనికి వెళ్లకుండా ఉండడం వల్ల శివాచారి పలుమార్లు వీళ్ళ ఇంటికి అర్ధరాత్రులు 11, 12 ఆ టైంలో వచ్చేసి వీళ్ళని బెదిరించడం జరిగింది. ఎన్నోసార్లు అంకయ్య మీద చేయి చేసుకున్నాడు. అంకయ్య మీద చేయి చేసుకున్నారని తన భార్య లక్ష్మి ఆయన తాను అడ్డుకుంది. అడ్డుకుంటూ ఉంటే ఆ అమ్మాయిని కూడా ఎట్లా అంటే అట్లా మాట్లాడడం, తోయడం, దుర్భాషంగా మాట్లాడడం, అసభ్యంగా ప్రవర్తించడం జరిగింది. ఆ అమ్మాయి 4-5 సార్లు నాతో చెప్పింది. సో నేను 10వ తేదీ సాయంత్రం కూడా మళ్ళీ 5 గంటలకి అతను మళ్ళీ వీళ్ళ ఇంటికి వచ్చేసి అదే విధంగా చేయడం జరిగింది. అప్పుడు ఈ అమ్మాయి మాకు ఫోన్ చేసి ఇలా జరిగిందక్క అని చెప్పింది. సరేనని చెప్పేసి నేను శివాచారికి పని మానేసుకోండి అమ్మా, మీరు ఆ పని లేకపోయినా పర్లేదు, అతనికి మీరు ఇవ్వాలా లేదా అతని దగ్గర మీరు తీసుకోవాలా అని అన్నది క్లియర్ చేసేసుకోండి, ప్రతిసారి అతను అర్ధరాత్రులు వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఇవన్నీ లేకుండా అని చెప్పాను. సరే శివాచారి నెంబర్ తీసుకునేసి నేను మాట్లాడాను. ఆడవాళ్ళతో మాట్లాడే పద్ధతి ఇది కాదు, నువ్వు అర్ధరాత్రులు ఎందుకు వస్తున్నావు వీళ్ళ ఇంటికి అని చెప్పేసి నేను కొద్దిగా గట్టిగా మాట్లాడడం జరిగింది. మీ భార్యతో మేము ఇవన్నీ నువ్వు ఆడవాళ్ళతో ఇంత నీచంగా మాట్లాడుతున్నావు కదా, ఇవన్నీ మీ భార్యతో వచ్చి మేము డిస్కస్ చేస్తాము, మీ భార్యతో వచ్చి మేము తెలియపరుస్తాము అని చెప్పాము. సరే మీరు రండి అమ్మా ఇంటి దగ్గర మాట్లాడదాం అని చెప్పేసి పిలిపించాము. అప్పుడు నేను, అంకయ్య, లక్ష్మి ముగ్గురం వాళ్ళ ఇంటి దగ్గరికి పోయాము. దిగాము, బండి దిగి అట్లా జస్ట్ 4 అడుగులు ముందుకెళ్ళాము లేదా వాళ్ళ కొడుకు ఫస్ట్ రావడం రావడం నన్ను కొట్టేసేయడం జరిగింది. కొట్టేసి ఆ తర్వాత వాళ్ళ ముగ్గురు కొడుకులు, శివాచారి ముగ్గురు కొడుకులు, శివాచారి రాడ్లు, వాళ్ళు వెల్డింగ్ పని చేస్తారు, ఆ వెల్డింగ్ రాడ్లు తీసుకొచ్చేసి నడుం మీద, ఇక్కడ తల మీద, నెక్స్ట్ ఇట్లా ఇక్కడ కంటి దగ్గర గుద్దడం, ఆ విధంగా వీపు మీద వంగి మమ్మల్ని కొట్టడం జరిగింది. ఆ తర్వాత కత్తి ఇంట్లో నుంచి కత్తి తీసుకొచ్చి ఈ అమ్మాయిని కత్తి పట్టుకోండి, కత్తి పట్టుకోకపోతే నువ్వు కత్తి పట్టుకునేదాకా నేను వాళ్ళని కొడతాము అని చెప్పేసి ఆ అమ్మాయి కత్తి పట్టుకునేదాకా నన్ను కొడతానే ఉన్నారు. ఆ విధంగా కొట్టి అమ్మాయి కత్తి పట్టుకుని పక్కన వదిలేసిన తర్వాత కాళ్ళు పట్టుకోండి అని చెప్పేసి కాళ్ళు పట్టించి ఆ అమ్మాయి తల కాళ్ళకు ఆనిచ్చే విధంగా అంత కాళ్ళు పట్టించారు. అంత ఘోరంగా చేశారు. మేము వెళ్ళింది వాళ్ళకి రావాల్సి ఉంటే వాళ్ళు, లేదా మనకు రావాల్సి ఉంటే మనకు పేమెంట్ క్లియర్ చేసుకుందాం, సామరస్యంగా మాట్లాడేద్దాం, ఇంకా పదే పదే అతను వీళ్ళ ఇంటికి రాకుండా ఉండాలి అనుకున్నాము. కానీ అతను చేసిన ఈ పని వల్ల మాలాంటి ఆడవాళ్ళకి ఇంకెవ్వరికి కూడా ఇటువంటివి జరగకూడదు సార్. ఇది సీఎం గారి దృష్టి దాకా వెళ్ళాలన్నది మా కోరిక. మాకు న్యాయం జరగాలి.
మాకు న్యాయం జరిగి అసలు మాలాంటి ఆడవాళ్ళు ఇప్పుడు భర్తకు బాగాలేకపోతే అమ్మాయి ఇంటి పనులకు వచ్చి ఇళ్లలో పనులు చేసుకుంటూ అమ్మాయి కష్టపడుతూ ఉంటే అటువంటి ఆడవాళ్ళ మీదకి అతను దౌర్జన్యంగా పోవడం ఇవన్నీ తను మానుకోవాలి సార్.
గోడలు ఇల్లులు కట్టేది అట్లా అన్ని మా ఇసుక అవి ఆ శివాచార్యులతో అన్ని మెటీరియల్ అంతా శివాచార్యులు పెట్టేటట్టు మా ఆయన పనిచేసేటట్టు మాట్లాడుకున్నారు వీళ్ళు.
సివిల్ వర్క్
మాట్లాడుకుంటే అక్కడికి వెళ్ళినాక, పని దగ్గరికి వెళ్ళినాక శివాచార్యులు మమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టేవాడు. ఈ కరోనా వల్ల మా ఆయన పనికి వెళ్ళకుండా ఉన్నాడు. అంటే ఎవరు రాలేదు. రెండోది వచ్చి ఆయనకి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి పనికి వెళ్ళొద్దని అని చెప్పాడు డాక్టర్ గారు. అందుకని నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఆ శివాచార్యులు వచ్చి ప్రతిరోజు 11 గంటల నుంచి 12 గంటల వరకు ఆ టైంలో ఎప్పుడైనా వస్తాడు. ప్రతిరోజు వస్తాడు, వారానికి 2-3 సార్లు వస్తాడు. ఆయన ఇష్టం, ఎప్పుడైనా వచ్చి బాగా టార్చర్ పెట్టేవాడు ఆయన్ని. టార్చర్ పెట్టి గొడవ పెట్టుకొని కొట్టేదానికి వస్తుంటే ఎందుకన్నా కొడుతున్నావు, దూరంగా ఉండి మాట్లాడు అని అంటే నీకేందే చెప్పి నువ్వేందే మాట్లాడేదని అని చెప్పి నోటికొచ్చినట్టు బూతులు మాట్లాడాడు నన్ను. బూతులు మాట్లాడి నా పైకి వచ్చాడు కొట్టేదానికి. తర్వాత నేను పని చేస్తున్న మేడం వాళ్ళకి ఫోన్ చేసి చెప్పా, మేడం ఇట్లా జరిగింది, ఈ శివాచార్యులు వచ్చి మా ఆయన్ని కొట్టాడు, నేను అడ్డపడితే నన్ను నోటికొచ్చినట్టు బూతులు మాట్లాడాడు అని చెప్పి మేడం వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాను నేను.
ఏ మేడము?
ఇగో ఈ మేడమే ఫోన్ చేసి చెప్పాను నేను. ఫోన్ చేసి చెప్తే మేడం సార్ ఇద్దరు వచ్చారు. వచ్చి శివాచార్యులకి ఫోన్ చేసి మాట్లాడారు. ఎందుకయ్యా వాళ్ళ మీద కట్టబోతున్నావు, ఆయనకి ఎంత బాగాలేదు కదా, నీకు రావాల్సి ఉంటే డబ్బులు ఇచ్చేస్తారు, గొడవలు పెట్టుకోవద్దు అని చెప్పి వాళ్ళు మాట్లాడేదానికి అక్కడికి వచ్చారు. మేము నలుగురు అక్కడికి వెళ్ళాము. మేడం వాళ్ళ సారేమో దూరంగా నిలబడ్డాడు, మేము ముగ్గురు మాత్రం అక్కడికి వెళ్ళాము. వెళ్ళి బండి ఆపి 2 అడుగులు ముందుకు వేయంగానే వాళ్ళ కొడుకులు శివాచారి ముగ్గురు కొడుకులు, శివాచారి ఇంకొక అబ్బాయి, ఎవరు ఐదుగురు మాకైతే తెలియదు వాళ్ళు భయంకరంగా వచ్చేసి మమ్మల్ని కొట్టి కాళ్ళతో తన్ని రాడ్లతో కొట్టి భయంకరంగా కొట్టారు. కొట్టి కత్తి ఇంట్లో నుంచి మమ్మల్ని పొడిచేదానికి కత్తి తీసుకొచ్చాడు. కత్తి తీసుకొస్తే నేను అడ్డపడ్డందుకు పట్టుకోవే అని చెప్పి నన్ను బాగా బూతులు తిట్టి కత్తి నా చేత పట్టించి వాడు వీడియో తీసి పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తానని చెప్పాడు. వీడియో తీశాడు, ఫోటోలు తీశాడు. తర్వాత ఇవి మేడం వాళ్ళ సారు అక్కడ బయట ఉండి రారా నువ్వెందుకు పారిపోతున్నావురా, రా నువ్వు కూడా అని చెప్పి సార్ని పిలిచారు.
మా వాళ్ళ.
సార్ భయపడి పారిపోయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ సీఏ గారికి దగ్గరికి వెళ్ళి సీఏ గారికి చెప్పి కానిస్టేబుల్ని తీసుకొచ్చాడు. కానిస్టేబుల్ని తీసుకొస్తే మమ్మల్ని పోలీస్ స్టేషన్ దగ్గరికి తీసుకెళ్లారు.
ఎవరిని?
నన్ను, మా ఆయన్ని, మేడంని ముగ్గురిని. అక్కడికి వెళ్ళినాక సీఏ గారితో మేము మాట్లాడాము. మాకు నిలబడే ఓపిక లేదు సార్, మేము హాస్పిటల్కి వెళ్తాము అని చెప్పాము. సరే అమ్మ మీరు హాస్పిటల్కి వెళ్ళి అడ్మిట్ అవ్వండి, తర్వాత ఉదయాన్నే వచ్చి మాట్లాడండి అన్నాడు. ఆ శివాచార్యుల కొడుకు పోలీస్ స్టేషన్లో కూడా మమ్మల్ని బెదిరిస్తున్నారు సార్, నిన్ను మీ ఆయన్ని లేకుండా చేస్తాము అని చెప్పి భయంకరంగా తిట్టాడు.
పోలీస్ స్టేషన్లో కూడా మా మీదకి కత్తి తీసుకొని వస్తారా మీరు మమ్మల్ని పొడిచేదానికి అని చెప్పి మాట్లాడి బెదిరించాడు. ఆయన గురించి మాకు ప్రాణహాని ఉంది, నాకు మా భర్తకి, మేడం వాళ్ళకు కూడా.
మీరు కంప్లైంట్ పెట్టలేదా?
మేము కంప్లైంట్ పెడతామని పోతే తీసుకోలేదు సార్ వాళ్ళు.
ఎవరు తీసుకోలేదు?
అక్కడ సీఏ గారు, మేము అక్కడ పెద్ద హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చాము. అంటే కరోనా వల్ల మమ్మల్ని అక్కడ పెద్ద హాస్పిటల్లో ఉంచుకోలేదు సార్. అయితే మీరు వెళ్ళిపోండి అమ్మా, ఉదయం రండి అని చెప్పి డిశ్చార్జి పెట్టేశారు మమ్మల్ని. డిశ్చార్జి పెడితే మేము ఇక్కడికి వచ్చి 11:30 12 అయిపోయింది సార్. వర్షం పడతా ఉన్నది. వర్షం పడుతుంటే పోలీస్ స్టేషన్కి వచ్చి సార్ మా కంప్లైంట్ రాయండి అని అంటే మీరు ఎన్నోసార్లు వస్తారు మేడం అన్నాడు సార్. అక్కడ ఉన్న పోలీస్ వాళ్ళు అన్నారు, మీరు ఎన్నోసార్లు వస్తారు మేడం, మీకు తెలుసు, మీరు అన్ని కంప్లైంట్ రాయండి అని అన్నారు. మాకు ఎట్లా రాయాలో తెలియదు, మేము ఎప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళలేదు సార్. మాకు వాళ్ళ వైపు నుంచి మాకు న్యాయం జరగాలి.
ఈ కొట్లాట జరిగేటప్పుడు వాళ్ళ కొడుకు నా మెడలో ఉన్న చైన్ లాగేశారు. అండ్ చెవి పోగులు సార్, ఇయర్ రింగ్ లాగేసి నన్ను ఈ విధంగా మొత్తంగా లాగేశారు అన్నమాట. మేము స్టేషన్కి వెళ్ళినా కానీ అక్కడ హెడ్ కానిస్టేబుల్ అంటారు, మీరు రాయండి, మీరు చాలాసార్లు వస్తారులేండి అమ్మా, మీకు అన్నీ తెలుసు అంటే మాకు అక్కడ కరెక్ట్ రెస్పాండ్ కూడా దొరకలేదు. మా వెహికల్ అక్కడ ఉండిపోయింది. వెహికల్ తీసుకునే కానిస్టేబుల్ని పంపించండి అని అడిగారు సార్. అడిగినా కానీ కానిస్టేబుల్ని కూడా మాకు పంపిస్తాం, మేము ఫోన్ నెంబర్ ఇస్తాం అన్నారు. ఆ వచ్చే కానిస్టేబుల్ కూడా మేము ఇద్దరు వాన పడుతుంది అది ఇది అని చెప్పేసి రాలేదు. ఆ తర్వాత లేట్ నైట్ అయింది కదా అని మేమే పోయి మా వెహికల్ని మేమే తెచ్చుకున్నాం అనమాట అక్కడి నుంచి. సో పోయిన ఇప్పుడు స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ అయితే ఎఫ్ఐఆర్ చేశారు, కానీ పోయిన గోల్డ్ గురించి వాళ్ళు తీసుకున్న గోల్డ్ గురించి కూడా వాళ్ళు ఏం చెప్పట్లేదు సార్.
మా ఆయన.
ఎటువంటి రెస్పాండ్ అయితే రావట్లేదు. వాళ్ళ ఆయన శివాచారి కొడుకు అయితే పెద్ద కొడుకు అంట అతనైతే క్లియర్గా చెప్తాడు, మా నాన్న ముగ్గురు సింహాలని కన్నాడు, మిమ్మల్ని ఇక్కడ ఏం చేసినా కానీ మీకు దిక్కు ఉండదు అంటే ఈమె పెద్ద మనిషినా ఏమని తీసుకొచ్చారు, ఏమని చంపేయండి పొడవండి అని కత్తి తీసుకొచ్చింది నన్ను పొడిచే కోసం. తీసుకొచ్చి ఆ కత్తిని ఈ అమ్మాయి చేత బలవంతాన పట్టించి ఈ అమ్మాయి తల వంచి కాళ్ళ దగ్గర వంగబెట్టుకున్నారు. ఆ విధంగా చేసి మమ్మల్ని చాలా తీవ్రంగా గాయపరిచారు. సో మేము గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినా కానీ అక్కడ మాకు ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ జరిగింది. ఆ తర్వాత వాళ్ళు స్టేట్మెంట్ అంతా తీసుకున్నారు, పోలీస్ స్టేషన్కి ఇన్ఫామ్ చేశారు. ఇన్ఫామ్ చేసి మమ్మల్ని కోవిడ్ కేసెస్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మేము డిశ్చార్జ్ అవ్వండి, మీకు ఏదన్నా అవసరం అయితే ప్రైవేట్గా ట్రీట్మెంట్ చేయించుకోండి అన్నారు. ఆ తర్వాత నేను డయాబెటీస్ పేషెంట్ అండి, సో కాబట్టి నేను అనిల్ కుమార్ రెడ్డి దగ్గర కూడా నేను ట్రీట్మెంట్ తీసుకున్నాను. ఇంకా పెయిన్స్ ఇలాగే ఉన్నాయి, కానీ మాకు ఇప్పటి వరకు కూడా కేసు ఎఫ్ఐఆర్ అవ్వలేదు అన్నారు. ఈరోజు మళ్ళీ సిఐ గారిని వెళ్ళి కలిస్తే కేసు మీద కట్టేసాము అని చెప్పి అన్నారు. ఇంకా ఆ ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఇంకా మా చేతికి రాలేదు. ఇవన్నీ మీడియా ద్వారా మాకు న్యాయం చేస్తారని చెప్పేసి మేము అభిప్రాయపడుతున్నాం సార్. ఇదే రోడ్డు మీద మీ బట్టలు మీకు మిమ్మల్ని ఏం చేసినా మీకు దిక్కు లేదు, మీరు ఎవ్వరికి చెప్పుకోలేరు అని మా డ్రెస్ చున్నీళ్ళు లాగేశారు. అయినా చుట్టుపక్కల వాళ్ళు చూస్తూనే ఉన్నారు కానీ ఏ ఒక్కరూ రాలేదు. అంటే అందరూ తర్వాత మేము ఎందువల్ల అలా రాలేదు అని కొంతమందిని విచారించాము. అక్కడ అడిగితే అతనికి చాలా ఆడవాళ్ళు ఎంతోమంది వచ్చి ఆయనతో గొడవపడి ఆయన కొట్టిపోతుంటారు, అట్లా ఎవరిదో అనుకున్నాము అన్న విషయం ఇరుగు పొరుగు వాళ్ళు తర్వాత మాకు చెప్పడం జరిగింది. సో కాబట్టి ఇటువంటి వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలి సార్. మాకు జరిగినట్టు ఇంకొకరికి ఇంకొక ఆడవాళ్ళకి జరగకుండా, సపోర్ట్ లేరు, ఎవ్వరు రారు, మాట్లాడరు అనుకుంటే వీళ్ళ దౌర్జన్యాలు ఇదే విధంగా ఉంటాయి. వీళ్ళకి అతను కొద్దిగా పార్టీ పరంగా ఉంటారు సార్. అది చూసుకొని అతను ఆ విధంగా చేస్తున్నాడు అని అక్కడ నేను వెళ్ళిన తర్వాత నేను మన ఎమ్మెల్యే గారిని కూడా కలవడం జరిగింది. ఎమ్మెల్యే గారు సార్ గిరిధర్ సార్ని కలవడం జరిగింది. సార్ కూడా చెప్పాము, ఆయన కూడా స్పందించారు, మంచిగా స్పందించారు. స్పందించి మీరు వెళ్ళండి అమ్మా, ఫస్ట్ కంప్లైంట్ పెట్టండి అని చెప్పారు. సో కాబట్టి ఏంటంటే మాకు న్యాయం జరిగే విధంగా చూడండి. కానీ ఇది సీఎం గారి దాకా వెళ్ళాలి సార్. సీఎం గారి దాకా వెళ్ళి ఇంకా ఇలాంటివి జరుగుతున్నాయి అన్నది ఆయనకి తెలియపరచాలి అనుకుంటున్నాం సార్. ఇంకా ఇలాంటివి ఎన్నో దిశ లాంటి చట్టాలు ఎన్నొచ్చినా ఇంకా ఇలాంటి అరాచకాలు ఆడవాళ్ళ మీద జరగకుండా ఈ చట్టాన్ని ఇంకా మనం కరెక్ట్ ఛానల్లో తీసుకురావాలి అనుకుంటున్నాం సార్.